బీపీ మండల్ నివేదికను పూర్తిగా అమల్లోకి తీసుకురావాలని బిసి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్వీరావు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. సోమవారం K L Rao Nagar B C international welfare association ఆఫీసులో ప్రముఖ సంఘ సంస్కర్త బిందేశ్వర్ ప్రసాద్ మండల్ నూట ఏడవ జయంతి వేడుకలు డాక్టర్ ఎన్వీరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ నేతలు బీపీ మండల్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి జయంతిని జరుపుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు ఎన్వీరావు, కార్యదర్శి నమ్మి అప్పారావు మాట్లాడుతూ బీపీ మండల్ సామాజిక న్యాయం కోసం కీలక పాత్ర పోషించారని తెలిపారు. ఆయన సమర్పించిన మండల్ కమిషన్ రిపోర్ట్ దేశంలో వెనకబడిన వర్గాల అభివృద్ధికి పునాది వేసిందని పేర్కొన్నారు. ఆ రిపోర్టు పూర్తిగా అమల్లోకి రాలేదని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా అన్ని అంశాలను అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. బలహీన వర్గాలే దేశ అభివృద్ధికి కీలకమని, ప్రతి సామాజిక వర్గానికి సమాన అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. మండల్ కమిషన్ సూచనలను పూర్తిగా అమలు చేసి బీసీ వర్గాల అభివృద్ధికి కృషి చేయాలని నేతలు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు కూర్మాచారి, ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగ నాయకులు కేదేశ్వరరావు, ట్రాన్స్పోర్ట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు రఘుబాబు, శ్రీ నగరాల సంఘం కోశాధికారి అడ్డూరి రాము, జిల్లా నగరాల సంఘం అధ్యక్షులు బెవర శ్రీను, బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు మరియు న్యాయవాది లక్ష్మణరావు, బీసీ నాయకులు శ్రీనివాస్, రమేష్, భోగవల్లి సురేష్, వాసుదేవరావు, సిహెచ్ వెంకటేశ్వరరావు తదితర నాయకులు పాల్గొని బీపీ మండల్ సేవలను కొనియాడారు.
చాలా సుదినం. బిందేశ్వర్ ప్రసాద్ మండల్ గారి యొక్క జయంతిని, నూట ఏడవ జయంతిని ఇక్కడ మేము జరుపుకోవడం జరుగుతుంది. బిసి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మా ప్రధాన కార్యదర్శి నమ్మి అప్పారావు గారు, మా ఉపాధ్యక్షులు కూర్మాచారి గారు, అలాగే ఏపీఎస్ఆర్టీసీ బీసీ నా ఉద్యోగుల నాయకులు కేదార్ గారు, అలాగే శ్రీనగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ కోశాధికారి అడ్డూరు రాము గారు, అలాగే బీసీ నాయకులు వాసుదేవ్ గారు, సురేష్ గారు, రమేష్ గారు, అలాగే వెంకటేశ్వరరావు గారు, అలాగే మన జిల్లా నగరాల సంఘం నాయకు అధ్యక్షులు బేవర్ శ్రీనివాసరావు గారు,
వెంకటేశ్వర బార్ అసోసియేషన్ మాజీ సెక్రటరీ బార్
భారత మాజీ అధ్యక్షులు బీసీ నాయకులు లక్ష్మణరావు గారికి, శ్రీనివాస్ గారికి అందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రమేష్ సన్ఫ్లవర్.
రమేష్ అని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బీపీ మండల్ బిందేశ్వర ప్రసాద్ గారు సామాజిక న్యాయం పట్ల అంకిత భావంతో ఉన్నటువంటి మహానుభావుడు. ఆయన సేవలు ఈ దేశానికి చాలా రకంగా చేశారు.
ఎంపీగా చేశారు, ఎమ్మెల్యే చేశారు, మంత్రిగా చేశారు, ముఖ్యమంత్రిగా చేశారు. వారిని కమిషన్కి రెండవ బీసీ కమిషన్కి చైర్మన్గా నియమించినప్పుడు వారు వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే పంతొమ్మిది వందల ఎనభైలో రిపోర్ట్ని అందించడం జరిగింది. దాన్ని పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు కూడా దాన్ని ముట్టుకోకుండా తొంభై వరకు కూడా దాన్ని నిద్రాణావస్థలో ఉంచినటువంటి కేంద్ర ప్రభుత్వం, ఆనాటి కేంద్ర ప్రభుత్వాలు తర్వాత కాలంలో బీపీ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని తప్పనిసరి బీసీ ఎంపీలు మద్దతు ఉపసంహరించుకుంటామని చెప్పేసి చెప్తే అప్పుడు తప్పనిసరిగా దాన్ని ఆమోదించడం జరిగింది. ఆ రోజు ఆ ఆమోదించిన దాన్ని కూడా ఇవాళకి పూర్తిగా కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు ప్రభుత్వాలు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మండల్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్న పూర్తి అంశాలని, అన్ని అంశాలని కూడా అమలుపరిచి బడుగు బలహీన వర్గాల వారికి తప్పనిసరిగా ఈ రాజ్యాధికారంలోని అన్ని అవస అవకాశాల్లో కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి. భారతదేశం అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంటే కేవలం ఏదో ఒక్కొక్క సామాజిక వర్గం, రెండు సామాజిక వర్గం అభివృద్ధి చెందిన మాత్రాన ఈ దేశం అభివృద్ధి చెందదు. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఈ దేశంలో ఉన్న ప్రతి సామాజిక వర్గం, ప్రతి కులం వారు, ప్రతి వర్గం వాళ్ళు కూడా అభివృద్ధి చెందినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఆ దిశగా ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కూడా బీసీ కమిషన్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేసి బడుగు బలహీన వర్గాల యొక్క పూర్తి సంపూర్ణంగా వారు అభివృద్ధి చెందినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. ఎక్కువ మంది ప్రజలు ఉన్నటువంటి భార భారతీయుల్లో ఎక్కువ మంది ప్రజలు ఉన్నటువంటి వాళ్ళు బలహీన వర్గాల వారు. ఆ రోజుల్లోనే యాభై రెండు శాతం అని చెప్పేసి వారు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ యాభై రెండు శాతం మంది వెనకబడి ఉంటే ఈ దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది అనేది ఆలోచించి ఈ యాభై రెండు శాతం అభివృద్ధి చెందడానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకోవాలి. అలాగే ట్వంటీ సెవెన్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు రిజర్వేషన్ ఇచ్చేప్పటికీ కూడా నేటికి పదకొండు శాతం, పన్నెండు శాతం, పదిహేను శాతం మించట్లేదు. ఆ మిగతా బ్యాక్లాగ్ పోస్టులన్నీ కూడా వాటికి సపరేట్గా నోటిఫికేషన్ ఇచ్చేసి నిరుద్యోగులండి బలహీన వర్గాల వారికి సంబంధించిన వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వాలపై ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. సో బీపీ మండల్కి ఈ సందర్భంగా జై జయలు పలుకుతున్నాము. బీపీ మండల్ జై.
అత్యంత ధనవంతుడిగా ఉండి కూడా వెనుకబడిన కులాల వారి కోసం నిరంతరం శ్రమించినటువంటి గొప్ప త్యాగమూర్తి. మరి అతను ఆనాడు అక్కడ జిల్లా జడ్జిగా చేస్తూ కూడా ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా పనిచేసినటువంటి వ్యక్తి. మరి బీహార్ రాష్ట్రం నుంచి అనేక పదవులు అలంకరించి ఆయన పార్లమెంటు మెంబర్గా కూడా చేశారు, బీహార్ ముఖ్యమంత్రి చేశారు. అట్లాంటి వ్యక్తి వెనుకబడిన కులాల కోసం భారతదేశం అంతా కూడా పర్యటించి మూడు వేల ఏడు వందల నలభై రెండు నలభై మూడు కులాలని గుర్తించి ఈ కులాలన్నింటిని కూడా రిజర్వేషన్కి అర్హత కలిగిన కులాలని చెప్పి మండల్ కమిషన్ అందజేయడం జరిగింది పార్లమెంటుకి. అది అమలు చేసే దాంట్లో వెనుకబడి ఉన్నారు. అసలు ఈ రిజర్వేషన్ అనేది ఎక్కడి నుంచి మొదలైంది అనే దాంట్లో మహాత్మా జ్యోతిరామ్ పూలేని ఆదర్శంగా తీసుకున్నటువంటి సాహు మహారాజ్ రిజర్వేషన్ అనేది ఆయన ఒక దేశానికి రా రాజయ్యుండి కూడా బ్రాహ్మణిజం అనేది ఆధిపత్యాన్ని అనుభవిస్తూ ఉన్నారు. నేను ఒక శూద్ర జాతిని సంబంధించిన వాడిని కాబట్టి నన్ను కూడా విద్యా విధానంలో మమ్మల్ని కూడా వెనకబెట్టే పద్ధతి చేస్తున్నారు. దీన్ని అరికట్టాలని అంటే రిజర్వేషన్ అనేది చాలా అవసరం అని చెప్పి ఆనాడు మరి రిజర్వేషన్ అనేది సాహు మహారాజ్ గారు ఏర్పాటు చేసి జనాభాలో సగభాగం వెనుకబడిన కులాల వారికే ప్రాధాన్యత కల్పించారు. అక్కడ ఉద్యోగాల్లో కానీ విద్యలో అన్ని రంగాల్లో కూడా సాహు మహారాజు సమానమైన ప్రాధాన్యత కల్పించి ముందుకు వచ్చారు. అలాంటి మరి సాహు మహారాజ్, బీపీ మండల్ ఆదర్శంగా తీసుకొని పూలే గారిని, మరి అట్లాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశంలోనే మరి అత్యంత విద్యావంతుడుగాను, అట్లాగే మరి వీళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకున్నటువంటి గొప్ప త్యాగమూర్తి బీపీ మండల్. మరి బీపీ మండల్కి సందర్భంగా జేజేలు పలుకుతూ బీపీ మండల్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మరి నలభై భాగాలు ఆయన తయారు చేసి ఇస్తే ఒక పర్సంటేజే అదే రిజర్వేషన్ ఇరవై ఏడు శాతం అనేది వాటి కూడా అమలు కాని పరిస్థితుల్లో ఉన్నాయి. మరి మిగతా ముప్పై తొమ్మిది అంశాలు ఉన్నాయి. అవన్నీ కూడా సాధించే వరకు నిరంతరం పోరాటం చేస్తామని చెప్పి మరి బీసీ ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున, బీసీ సంఘాల తరఫున, వెనుకబడిన కులాల తరఫున మేము ఈ సందర్భంగా మరి గుర్తు చేస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం అమలు చేయాలని చెప్పి. జై BP Mandal.
Like, subscribe and press the bell icon for new updates.